హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
సార్, కాక్పిట్లో కాకుండా కాక్పిట్లోనే బ్లాక్ బాక్స్ అసలు దాని వర్క్ ఎలాగుంటుందండి?
అవును. Yeah, good question you ask.
దేనికోసం పెడతారు?
I will explain to you because I was a director of flight safety. So I know what is this thing. In fact, I introduced a system also how to decode.
Okay.
ముందు ఇవి డీకోడ్ చేయాలంటే మేము అమెరికాకు బయట దేశాలకు పంపుతాం.
Okay.
When I was the director of flight safety, we have introduced in India itself that we can decode them here. Now that facility is there. Even ఇప్పుడు వైఎస్ఆర్ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అప్పుడు that was sent abroad for decoding.
అవును.
That why it was taken few days to get the report and all that.
అదే డేట్ అయింది కదా actual.
అయితే దాంట్లో there are two types of recorders. One is flight data recorder. అంటే ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ అయినప్పుడు ఎంత హైట్ ఉండే, ఎంత స్పీడ్ ఉండే, ఎంత ఏ డైరెక్షన్లో పోతుండే, ప్రతి దాదాపు 120 to 150 parameters it can record. So post accident, this is how this is very helpful to see. When we decode it, then we know what was the height, A hydraulic system పనిచేస్తున్నా, ఏది హైడ్రాలిక్ ఫెయిల్ అయిందా, ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ఫెయిల్ అయిందా, ఇట్లా ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. That is data flight recorder ఒకటి. ఇంకోటి కాక్పిట్ వాయిస్ రికార్డర్ అని ఉంటుంది. అది ఈ పైలట్స్ ఆ యాక్సిడెంట్ కంటే ముందు ఏం మాట్లాడుకున్నారు, సపోజ్ క్యాప్టెన్ చెప్పిన that instrument is not working అనొచ్చు, or co pilot may alert, "Sir, this engine is giving some trouble" అనొచ్చు. ఇటువంటి అన్నీ రికార్డ్ అవుతాయి అనమాట. మున్ను what we talk to the air traffic controller also, it gets recorded. Air traffic control నన్ను 30,000 ఫీట్లో ఫ్లై చేయమన్నాడు. ఇంకో ఎయిర్ క్రాఫ్ట్ 30,000 ఫీట్లో వచ్చింది, యాక్సిడెంట్ అయింది. So I'm reporting I'm at flying at 30,000 feet. He is acknowledging 30,000. He cannot allow another aircraft to come at the same 30,000 feet, reciprocal or crossing. That has to fly minimum 500 feet to 1000 feet above or below. So అట్లా అది రికార్డ్ అయిపోతుంది అక్కడ. ఆ వేరే ఎయిర్ క్రాఫ్ట్ కూడా
అంటే వాళ్ళిద్దరు మాట్లాడిన డిస్కషన్ అంతా రికార్డ్ అవుతుంది.
అంతా రికార్డ్ అవుతుంది.
ఇది ఎవిడెన్స్ మనకి.
ఎస్, వాళ్ళ దగ్గర పర్మనెంట్ రికార్డ్ ఉంటుంది, మా దగ్గర ఓన్లీ 30 మినిట్స్, 40 మినిట్స్ ఉంటుంది అనమాట. తర్వాత ఎవేజ్ అయితే మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తే preceding 30-40 minutes you can see.
అచ్చా.
But వేరే వాళ్ళ దగ్గర మాత్రం 24 hours every minute is recorded. ఎప్పుడైనా ఇటువంటి ఇన్సిడెంట్, యాక్సిడెంట్ అయితే we can take from them and also see.
Sir, అదే బ్లాక్ బాక్స్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక్కొక్కసారి వాటర్లో సముద్రంలో
యాక్చువల్గా మనం బ్లాక్ బాక్స్ అంటాం కానీ this colour is actually orange.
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 మరి బ్లాక్ బాక్స్ అని పేరు ఎందుకు వచ్చింది?
అది పేరు వచ్చింది అట్లా, కానీ దాన్ని
సరే, ఇప్పుడు ఆ బ్లాక్ బాక్స్ సముద్రంలో పడిపోయింది అనుకో ఫ్లైట్, అది వాటర్లోనే ఉంటుందా కంటిన్యూ లేదా అదేనా?
అవునండి, అవును. వాటర్లో ఉంటుంది. That has got some system to give signal.
హుహు.
ఆ సిగ్నల్ ఇస్తుంటుంది అనమాట.
అచ్చా!
దాంతో we can detect where it is there, and that has got some limitation. కొన్నిటికి 2 డేస్ లిమిటేషన్, కొన్ని 3 డేస్ లిమిటేషన్ ఇట్లా ఉంటుంది అనమాట. ఆ లిమిటేషన్ తర్వాత the signal may go.
Okay.
అందుకొరకే యాక్సిడెంట్ కాగానే ఇమీడియట్గా we try to go and locate it, because that
Okay. Sir, అది decode చేయడానికి ఇంతకుముందు మనం మీరు చెప్తున్నట్టు అబ్రాడ్ వెళ్ళారు. ఇప్పుడు మనకి ఇండియాలో ఉందా ఫెసిలిటీ?
అవునండి, ఇప్పుడు ఇండియాలో ఉందండి. ఇండియాలో మా దగ్గర ఇండియన్ ఎయిర్లైన్స్, ఎయిర్ ఇండియాలో కూడా ఉన్నది.
హుహు.
మేబీ అదర్ ప్రైవేట్ ఎయిర్లైన్స్లో కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు.
హ్మ్.
That equipment is very important to see what was the reason and ఎందుకంటే how best we can avoid such situations.
హ్మ్.
Suppose it has happened due to failure of some equipment, or it is due to mistake of a pilot, or it is due to the severest weather which was beyond their control, or whatever the reason it could be, it can be detected by all that information what they have in the cockpit.
హ్మ్. హ్మ్.